ఓ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామి, నా మనసులోని మాట నీకు చెప్పాలయ్యా, నీవే నా బాధ తేట పరచాలయ్యా. నీరు లేని ఏరునైతిని, పేరు లేని ఊరునైతిని, నీడలేని జాడనైతిని, గోడలేని మేడనైతిని. అరే ఏది కావచ్చు, ఇవాళ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి రాగం ఎత్తుకొని ఇవాళ మా నరసయ్య తాత అసలు నీరు లేక ఏరు, గోడ లేని మేడ, అసలు ఏం నడుస్తుంది ఏం కథ అంటే, ఇగో మరి గదే దానికన చూసుకొని మురువా చెప్పుకొని ఏడవా అన్నట్టుగా తయారయ్యింది పాపం మునిపంపుల లక్ష్మాపురం మధ్య. ఇది ఎక్కడ ఏంది ఏం కథ అంటే యాదాద్రి జిల్లా, ఉమ్మడి పాత నల్గొండ జిల్లా. ఇక మరి యాదాద్రి జిల్లాగా అవతరించిన కానించెల్లి అది వరకు కూడా, ఇదివరకు కూడా, ఇప్పటి వరకు కూడా ఇక ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మాకు ఈ కన్నీళ్ళు, అతుకుల గతుకుల రోడ్లతోటి మా ఆగం బతుకులు అని అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది. పాపం ఈ మునిపాముల ఊరోళ్ళ బాధ చెప్పలేని బాధనుల్లా పాపం కాలు తీసి కాలు పెట్టే సందు లేదు. ఈ గుంటలు, ఈ రోడ్డు, ఈ మన్ను, ఈ మశానం ఇగో ఈ రకంగా. మరి ఇది నిన్న ఇయ్యాలంటే ఏళ్ళ పడంతరం ఇవాళ ఎక్కడ దాకానే ఇవాళ ఇంతవరకు కూడా ఈ రోడ్డు రూపురేఖలు మారతలేవు. మరి ఏంది ఏం కథ అంటే ఈ మధ్య కాలంలో వచ్చే పాయే వచ్చే పాయే శాంక్షన్ అయింది రోడ్డు, ఇక రేపో మాపో అని పాలాభిషేకాలు, నీళ్ళాభిషేకాలు, ఇక ఏవేవో అభిషేకాలు చేసారు. కానీ ఇంతవరకు అవి చేసి కూడా ఇప్పుడు ఏళ్ళు గడుస్తున్నా ఇంతవరకు ఆయిల్ లేడు బోయిల్ లేడు దీనికి. పాపం ఎంతోమంది రోడ్ల మీద పడి, ఈ అతుకుల గతుకుల రోడ్ల మీద పడి దెబ్బలు తాకి బండ్లు కొట్టుకుపోయి ఏట్లే కలిసి ట్రాక్టర్ బోల్తపడి ఆగం ఆగం జగన్నాథము. ఈ యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం మునిపంపుల లక్ష్మాపురం మధ్యలో ఉన్న ఈ రోడ్డు సంగతి. మరి ఇప్పుడు నిన్న మొన్ననే కొలువెక్కిన సర్పంచ్ కూడా ఉన్నాడు. సర్పంచ్తో పాటు గ్రామస్తులు, పుర ప్రముఖులు, యువకులు కూడా అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ బాధ చెప్పుకుంటందుకు వాళ్ళు ఏ రకంగా మరి వసవస అని మరి వాళ్ళ గోడెలా పోసుకుంటారో ఒక్కసారి ఆలకిద్దాము. మీరు చూస్తూనే ఉండరు. చెప్పు సర్పంచ్, ఎట్ట సంగతి అసలు ఏంది, ఏమి నడుస్తుంది? మీ మునిపంపుల రోడ్డు శాంక్షన్ అయింది, శాంక్షన్ అయింది అంటుర్రు, మరి ఎందుకు ఇట్లా పక్కేసి పడుకుంది?
ముందుగా ఈ మునిపంపులకు వచ్చి ఈ ప్రజల గోసను ప్రపంచానికి చెప్తున్న, ప్రపంచానికి ప్రభుత్వాలకు చెప్తున్న నరసయ్య తాతకు మా మునిపంపుల గ్రామ ప్రజల పక్షాన, గ్రామ పంచాయతీ పాలకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది మునిపంపుల నుండి లక్ష్మాపురమే కాదు, అవతల ఉత్తటూరు నుండి గతం నుంచి ఉన్నటువంటి రోడ్డు ఇది. ప్రధానంగా దేవస్థానం యమలకొండ అని అంటే ఇక్కడ దాదాపుగా ప్రతి ఊర్లో వందలాది మంది యాదగిర్లు, నరసింహలు, మత్స్యగిర్లు వెళ్తారు. అంటే అట్లా కొలువై కొలుసుకుంటున్నటువంటి యమలకొండకు పోయేటటువంటి ప్రధాన రహదారి ఇది. అదే కాకుండా నిత్యం రైతులు, వ్యవసాయ కార్మికులు, మత్స్యకారులు, ఇట్లాంటి గీత కార్మికులు రోజు ఇదే తోవపొంటి నడుచుకుంటూ పోయేటటువంటి పరిస్థితి ఉన్నది. కానీ వాన వస్తే ఇప్పుడు ఉన్న మనం ఇప్పుడున్న ఈ బ్రిడ్జి వాన వస్తే చినుకు పడితే ఆ చెరువు నిండితే మొత్తం కూడా ఈ నుంచి పోతే ఈ నడుము లోతు పోతే కనీసం మళ్ళీ పోవాలి. వీళ్ళు ఒక్కరోజు తాడెక్కకుంటే తాడు ఎండిపోతుంది. కాబట్టి ఎన్ని అవస్థ పడైనా కూడా ఎంత గోస పడుకుంటునైనా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. మొన్న వర్షానికి ఇద్దరు ముగ్గురు గీత కార్మికులు కూడా కొట్టుకపోతుండే. కానీ ఈడ కాలు జారితే పోయి ఏట్లా పడతారు. కాబట్టి ఇది గతం నుంచి దశాబ్దాల కాలంగా, ఇది నిన్న మొన్న పడుతున్నటువంటి ఇబ్బంది కాదు, దశాబ్దాల కాలంగా కనీసం బాట నడిచేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, ఈ మండలంలో ఈ జిల్లాలో ఏదన్నా అత్యవసరంగా రోడ్డు అవసరం ఉన్నది అని అంటే ఇది మాత్రం ఇదే ఉంటుంది. కాబట్టి కాలు తీసి కాలు పెట్టి నడవలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రోడ్డును మాకు వెంటనే బీటీ రోడ్డుగా మార్చాలి. ఇట్లాంటి కల్వర్టులు ఉన్న దగ్గర రోడ్డు కూడా చెడిపోకుండా మేము కాపాడుకుంటాం. రోడ్డు వేసినాక పులివీల్స్ లెక్కకుండా అది ఆగం కాకుండా మేము ఊరోళ్ళం కాపాడుకుంటాం. కాబట్టి రోడ్డును వేయాలనేది కూడా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. తీవ్రమైనటువంటి సమస్య, వందలాది మంది రెగ్యులర్గా నడిచేటటువంటిది బాట. కాబట్టి అందరి దృష్టిలో పెట్టుకొని గుంతలమై ఉంటట్టు ట్రాక్టర్లు బోల్తపడుతున్నాయి. కనీసం పోలేనటువంటి పరిస్థితి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు కోలఫారాలు వేసుకున్నారు ఈ రోడ్డు కోసమని. ఆ కోలఫారాలు వేసుకుంటే బాట రాక, కంపెనోడు రాక, కనీసం సీడ్స్ అవి రాక, ఫీడ్ రాక, పిల్లలు రాక కనీసం కోలఫారాలు కూడా బంద్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. లక్షలాది రూపాయలు కూడా నష్టపోతున్నారు రైతులు. ఈరోజు కోసుకొని మార్కెట్కు తీసుకొని పోవాలంటే కూడా తీసుకోలేనటువంటి పరిస్థితి. వరికోత మిషన్లు రావు, అదేవిధంగా ట్రాక్టర్లు పోవు. కనీసం ఇక్కడి నుంచి పోవాలనంటే తెలియని వాళ్ళు ఈ రోడ్డు బాగానే ఉంది అనుకొని అందాక కార్లు వేసుకోనో భార్య భర్తలు చుట్టాలతోటో ఎవరకుండా పోదామని అందాక పోతురు. మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచి పోయి మళ్ళీ రావణపేట నుంచి నీర్నవల నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉన్నది. మా ఊరు అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇది మా ఊరు సమస్యనే కాదు, లక్ష్మాపురం కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిసర గ్రామాలు ఇటు ఉన్నటువంటి ఒక 20 చుట్టూర్లకు ఇదే ప్రధానమైనటువంటి రహదారి. కాబట్టి మునిపంపుల నుండి లక్ష్మాపురం వరకు వెంటనే బీటీ రోడ్డును నిర్మాణం చేయాలి. నిర్మాణం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలను పరిష్కరించాలని కూడా మేము తెలుపుతా ఉన్నాం. గతం నుంచి అనేక లొల్లులు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు వస్తున్నటువంటి సందర్భంలో మేము కూడా విన్నవిస్తున్నాం, కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా విన్నవిస్తున్నాం. ఏదన్నా ఉందనంటే శాంక్షన్ అయింది, ప్రపోజల్ ఉంది, శాంక్షన్ అయింది, ప్రపోజల్ ఉందని 10 ఏళ్ళు అవుతుంది తప్ప రోడ్డు మాత్రం అయితే లేదు. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. ఇదేదో రాజకీయాల కోసమనో ఇదనో కాదు, ఇది ప్రజల సమస్య, ప్రజలు తీవ్రంగా ఎదుర్కొనేటువంటి సమస్య. కాబట్టి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని మేము ఏ ప్రభుత్వం వచ్చినా మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం అని చెప్తున్నారు. కాబట్టి మాకు ప్రజల కోసమే రోడ్డే ఏమంటున్నాం, మేము రోడ్డే అడిగేది, వేరేది ఏదో గొంతమ్మ కోరికలు అడగలేం. కాబట్టి స్పందించాలనేది, ఈ సమస్యను పరిష్కారం చేయాలనేది కూడా మునిపంపుల ప్రజల పక్షాన, పరిసర గ్రామాల ప్రజల పక్షాన మేము కోరుతున్నాం.
మరి ఇప్పుడు అధికారులేమో శాంక్షన్ అయ్యింది, శాంక్షన్ అయింది కానీ టెండర్ ఎవరు పడతలేరు అనేది ఇప్పుడు వాళ్ళు ముచ్చట ముంగటేసి దులుపుకుంటుర్రు. మరి ఇప్పుడు ఎట్లా ఎవరు చెప్పదలుచుకున్నావు? ఇవాళ మునిపంపుల సర్పంచ్గా బొడ్డు వెంకటేశం అనే నువ్వు ఇవాళ ఎవరికి విన్నవించుకోదలుచుకున్నావు నీ బాధ మీ ఈ రోడ్డు గురించి?
ఏదన్నా రాష్ట్ర స్థాయిలో మంత్రులైనా, లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారైనా ఎవరు పడతలేరని అంటే వాళ్ళకు బిల్లులు చెల్లించి కాంట్రాక్టర్లు చెల్లిస్తే, ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు చెల్లిస్తే ఇట్లాంటి రోడ్లు వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు వెంటనే పైసలు పనిచేసిన వాళ్ళకు పైసలు ఇవ్వాలి. వాళ్ళు ఏమంటారు అంటే మేము పడతాం, మేము చేసినాక మా చేతుల నుంచి పెట్టుకుంటే పైసలు ఓడిస్తాడు, ప్రభుత్వాలు పైసలు ఇస్తలేవా అని అంటున్నారు.
బా
కాబట్టి ఇట్లాంటి తీవ్రమైన సమస్యలకే పైసలు లేకుంటే ప్రభుత్వాల దగ్గర మరి ఇట్లాంటి ఉచిత పథకాలని, ఆ పథకాలని, ఈ పథకాలని పెట్టేం లాభం? రోడ్లు, విద్యనో వైద్యమో ఇట్లాంటివి అందించాలి కదా. కాబట్టి మేము కూడా అదే కోరుతున్నాం, వెంటనే అట్లాంటిది వాళ్ళు ముందరికి రావాలి. కార్పొరేట్లు ఈరోజు రోడ్ల కాంట్రాక్టులు పడుతున్నారు, వాళ్ళైనా కనీసం చేయాలి కదా.
చెప్పే పెద్ద మనిషి, మరి ఇప్పుడు ఎసవంటి బాధ, ఎసవంటి కష్టం, ఈ రోడ్డు గురించి ఏమనిపిస్తుంది?
ఇక ఏమనిపించేదే ఉంది, సర్పంచ్ సాబ్ మొత్తం చెప్పిండు కదా. మొన్న ఆగస్టులో ఉప్పన్లోకి వస్తే గీత కార్మికులు కొట్టుకొని పోయిర్రు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు కూడా ప్రభుత్వానికి చూపించినాం. మీరు కూడా తీసుకుపోయి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈ రోడ్డు వేయించిన వాళ్ళు కావాలి. ఇప్పుడు మీరు కూడా గతంలో వచ్చి చేసిర్రు. ఎమ్మెల్యే గారికి చెప్పినాం, ఎంపీకి చెప్పినాం. ఏ చెప్పినా ఎలక్షన్లు వచ్చినప్పుడు మేం చేస్తాం, మేం చేస్తాం, ఈ సాకుతో వస్తుర్రు, ఓట్లు తీసి దండుకుంటుర్రు, గెలుస్తుర్రు, పోతుర్రు. ఇది ఈయనే ఉంటుంది. అంగట్లో అన్నీ ఉన్నాయి కానీ అతను వచ్చి శని ఉంటుంది. ఈ శని పోవాలంటే ఈ శని పోయే రోజు రావాలి.
మరి ఇప్పుడు గేదె ఉండగా దూడ ఉండగా గుంజకు వచ్చిన గురక వాతము రోగం అన్నప్పుడు ఇప్పుడు పైసల రోగం వచ్చింది. సర్కార్ దగ్గర పైసలు లేవాట.
మరి
టెండర్లు పడితే పాడి ఏముందయ్యా, పడితే అది ఇసుకపోయి బసల పండు వంతుంది, మేము చేసి మేము నష్టపోవాలా అనే కాడికి ఉంది కథ తాత. మరి ఎట్లా మీ బతికెట్ట తెల్లారాలి?
ఉచిత పథకాలు పెట్టి జనాన్ని సోమర్తనం చేసి ఆ ఉచిత పథకాలు బంద్ చేసి ఇట్లాంటి దానికి ఖర్చు పెట్టుకోవాలి.
ఆహా.
రాళ్ళకు గుండ్లకు దానికి దీనికి ఇచ్చి ఆ ఉచిత పథక ఇక పని చేయకుండా అయిరి అందరినీ తాగుబోతులే చేసింది. ఈ ఇట్లాంటి వాటికి పెడితే అక్కర వస్తుంది. కాబట్టి
చెప్పి పెద్ద మనిషి, మీరు ఈ ఊరేనా?
మాది ఏ ఊరు కాదు కానీ కొరటికల్ మాది.
ఓ ఈ ఊరి అంటే మరి కొడికాలికి మరి ఇక్కడ వచ్చినావు?
ఈడ భూమి ఉంది ఈయనకు,
ఈడ భూమి ఉన్నది, పొలం ఉన్నది, కొనుక్కున్నా.
అండ పెట్టినావు.
ఈ ఊరు అని చెప్పు.
24 గంటలు 24 గంటలు వస్తుంటా పోతుంటా. మధ్యలో రాయి ఎక్కి బండి పడి కింద పడ్డా, నా కాలుకు దెబ్బ తగిలింది, తొవ్వ బాగలేదు. వేరే జాగాలో పోదంటే నా స్కూటీ రాళ్ళలో తడుతుంది, పోతలేదు, అన్ని రాళ్ళు పోసిర్రు.
ఓ అమ్మా.
ఇప్పుడు బండి మొన్న పడ్డా నేను, ఏది చక్రపాణి ఇద్దరం కలిసి పడ్డాం బండి మీద, బురదలో పడ్డా చక్రపాణి. నాకు రెట్టకు దెబ్బ తగిలింది, కాలుకు దెబ్బ తగిలింది.
మరి ఎవరిని తిట్టినావు పడంగానే?
ఎవరిని తిడతాము, ఎవరిని తిడతాము? మాకు ఆచారం ఇట్లుంది. మరి గవర్నమెంట్ పరిస్థితి, గవర్నమెంట్ పరిస్థితికి ఇట్లున్నది అన్న.
ఓ పిల్లగా,
అట్లా
ఓ మళ్ళీ ఇక పిల్లగాడు కనబోతాడు రావు పిల్లగా. ఇక మరి ఓ గౌనోళ్ళ పిల్లగాడు కూడా కనపడుతుంది. మరి ఈ కోయిలా ఏమంటది ఏం కదా కదా. మరి ఇప్పుడు తాడుకు రోజుకు 3 సార్లు మెరబెట్టాలి. మరి ఆనకాలంలో మరి ఎట్టెట పోతున్నావు, ఎట్టెట మెరబెడుతున్నావు, ఏమనిపిస్తుంది?
ఈ కడీలు పట్టుకొని పోతున్నాం వంగవాడి.
అంతేనా?
అది ఇసిపెట్టినావా ఎట్లా పడతాం.
అమ్మా గోవిందా రామ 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 అని పాట పాడుకోవాల్సిందే.
గోవిందా అలుగుల మించి వస్తేనేమో పాకురు బయట ఉంటాయి, జారుతుంది.
జారుతుంది అబ్బా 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 అబ్బా.
అక్కడ నుంచి రావాలి, ఇక్కడ నుంచి పోవాలనుకుంటున్నాం, కడీలు పట్టుకుని రావాలి మెల్లగా, ఎవరన్నా దాటియాలి లేకపోతే మమ్మల్ని.
అంతే పుసుక్కున చేయి జారితే కథమే ఇక.
అంతే. కథమే ఇక.
బా. మరి ఈ బాధ ఈ గోస ఎట్లా మరి ఎప్పటికి తీరుతుంది, ఎప్పటికి తెల్లారుతుంది, ఏమనుకుంటున్నారు?
ఈ గోస ప్రభుత్వాలకు మొర పెట్టుకోబట్టి దాదాపు ఒక 30-40 ఏళ్ల సంది ఇదే మొర పెట్టుకుంటున్నాం. అంతకంటే ఈ బ్రిడ్జ్ లేకుండా ముందు వీళ్ళ పెద్ద పెద్ద గుండ్లు ఉండేది. ఆ గుండ్ల మీకెళ్ళి ట్రాక్టర్లు వీక్టర్లు ఉన్నప్పుడు ఎక్కేది పడేది లేచేది. ఎట్లనో ఎట్లో ఇంతంతా ఈ బ్రిడ్జ్ లెక్క అయింది. ఈ బ్రిడ్జ్ లెక్క అయిన తర్వాత ఇప్పుడేమో విపరీతమైన కాలాలు అవుతున్నాయి. చెరువు ఇప్పుడు 5 ఏళ్ళు 6 ఏళ్ళ సంది కూడా ఈ చెరువు ఎండిపోవడం లేదు. జర్ర వాన కొడితే ఈ అలుగు మీదకెళ్ళి ఇంత లోతు పోతున్నాయి. ఈ అలుగు ఈ బ్రిడ్జిది అదే ఉంది. మునిపంపుల టు లక్ష్మాపురం ఎంత గోసపడాలనో వర్షం పడ్డప్పుడైతే మనుషులు కూడా పోయే అటువంటి సోర్సెస్ లేకుండా అవుతుంది. మొన్న ఒరిగోసుకొని ఒడ్లు నింపుకొని వస్తే రేకుల ట్రాక్టర్ మొత్తం పొలాలు పోయి రేగట్ల పడ్డది. ఆ ఒడ్లు మొత్తం పనికి రాకుండా అయిపోయినాయి. ఈయన పత్తి ఏరుకొని ఈడ పోయి పత్తి ట్రాక్టర్ బురద పొలాలు పడ్డది. 10 మంది దాని కింద పడి చనిపోతుండ్రు. బండ్ల మింకలు అవతల పడ్డరు, ఇంకా పొలాలు పడ్డరు. ఈ రోడ్డు అంత అధ్వానంగా ఏ రోడ్డు లేదు, మన మండలంలో లేదు. ఈ దాదాపుగా 20-30 ఏళ్ల సంది కూడా ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, మారుతూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఎప్పుడు ఎలక్షన్ల ముందట మరి ఆ లెటర్లు ఎక్కడ తెస్తారో, ఏడ ప్రింట్ చేసుకొని వస్తారో, ఇగో మీది 10 కోట్లు శాంక్షన్ అయింది, 20 కోట్లు శాంక్షన్ అయింది, ఆ ఎలక్షన్ కాగానే మొదలు పెడతాం అని ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇదే సాకులు చెప్తుంది. మేము ఇట్టే చూసుకుంటూ పోతున్నాం. మా బాధలు అంతా కొద్ది ఇంకా విపరీతంగా అయిపోయినాయి. ఇప్పుడు ఈ 2-3 ఏళ్ళ కంటే ఇప్పటికీ ఇంకా మొత్తం నడవలేని పరిస్థితి. అప్పుడు బైక్లో గీకులో అన్నా జర పోయేది, ఇప్పుడు సైకిల్ కాదు మనిషి కూడా నడిచి పోలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కానీ, ఈ వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవ్వరు కూడా దీని మీద దృష్టి పెట్టడం లేదు. మేము మీటింగులు పెట్టినప్పుడు, ఊళ్ళలో పెట్టినప్పుడు మేము కోరటం సరిపోతుంది, వాళ్ళు వినటమే సరిపోతుంది. అంతకే మేము ఇంతకే సరిపుచ్చుకుంటున్నాం తప్ప మా బాధలు మా గోడు అనేది ఆ ప్రభుత్వాలకు పడతలేదు. ఇకనన్నా వాళ్ళు ఈ గోడు మా బాధను పట్టించుకొని ఈ మునిపంపుల టు లక్ష్మాపురం రోడ్డు ఎన్నడైతే బాగు చేస్తారో మేము అయ్యాలనే ఒక మనుషుల లెక్క మా వ్యవసాయాలు మన గీత కార్మికులు కానీ జర శుభ్రంగా చేసుకోగలుగుతారు, బతకగలుగుతారు. కానీ అంతవరకు చూస్తేనేమో రోడ్డు మీద ఉన్నట్టే ఉన్నాము. మా వ్యవసాయాలు మొత్తం ఇక్కడ, గీత కార్మికులు మొత్తం ఇక్కడ. మేము పొద్దున్నేస్తే నడిచేది ఈ బాట, ఈ బాటకు తప్ప ఎక్కడ లేదు. బతుకు తెరువు అంతా ఈ బాటే. ఈ బాటని పట్టించుకున్న నాదుడు లేదు, మా గోసను పట్టించుకున్న నాదుడు లేదు.
ఇప్పుడు ఈ
ఈ గోస 20 ఏళ్ల సంది ఎలా పోస్తూనే ఉన్నాం. అప్పుడు అంతకంటే ముందు ఇంకా ఈ జర్ర అట్లట్లనే ఉండేదేమో కానీ ఎదుగా ఈ కాలం ఎక్కువైన సంది, ఈ నీళ్ళు పోతున్నప్పుడు సంది 20 ఏళ్ల సంది మాకు ఇదే గోస అవుతుంది, ఇదే కథ అవుతుంది. ఇప్పుడన్నా ప్రభుత్వాలు ఏదన్నా స్పందించి మా గోసని, మా మొరని ఆలకించి ఇది పట్టించుకొని ఏ మినిస్టర్ కానీ ఏ ఎమ్మెల్యే కానీ పట్టించుకొని ఇది మాకు సాల్వ్ చేయాలని, ఇది సాల్వ్ చేస్తే వాళ్ళకు ఆ మచ్చగిరి లక్ష్మీనరసింహ స్వామి కాదు, వీళ్ళకే కొబ్బరికాయలు కొడతాం మొట్టమొదటి.
బా. ఇగో గిది ఇక మరి గుండె నిండా ప్రేమ నింపుకొని దేవుడా నరసింహస్వామి మచ్చగిరి ఇగో నీ కాడికి వస్తున్న తండ్రి అని ఆడికి పోయే యాద కూడా లేకుంటుందా ఉంది ఇగో ఈ రోడ్డు గురించి. ఇక మరి ఈ తల్లి కూడా కనపడుతుంది. ఈ తల్లి మరి ఏ ఊరు, ఏం కథ, ఎట్టటి సంగతి చెప్తా.
ఈ ఊరే తాత మాది, ఈ ఊరే. కానీ ఈడికెళ్ళి చిన్నప్పటి నుంచి పోతాం, పసలు పట్టుకోపోతాం, అన్నం తీసుకుపోతాం.
అమ్మగారు రా, అత్తగారు రా?
మా అమ్మగారు ఊరే.
అత్తగారు ఏ ఊరు?
అత్తగారా? కొరటికల్లు.
కొరటికల్లు.
అయితే అన్నం తీసుకొని పోతే మేము ఆగుల జారి అలుగుల మీద పడ్డాం సార్ నేను.
అయ్యో.
జారి అటు పడ్డా, చచ్చిపోతుంటే ఇటు పడ్డా. అన్నం తీసుకొని నన్ను అలుగుల మీద పడ్డా. అలుగుల మీద పడితే అక్కడ పొలాల కాడ మా నాయనకి ఆవులు కట్టేస్తే, మరి ఆవులు పోరాకుంటుంటే ఆవులు అక్కడనే గుందల మీద అన్నం లేక నీళ్ళు లేక ఆవులు అరిసేది. ఇక లసంపురం కాడ మా మేనమామ ఉండే. అదే మా ఉంటే జర వచ్చి నీళ్ళు దాపంటే అక్కడికి వెళ్ళి వచ్చి నీళ్ళు దాపిపోయేది.
అబ్బా, ఇక పోరాకుంటుంటే అక్కడికి వేరే పొరుగురు కలిసి తాపేది.
తాపిపోయేది. ఆడ మా మేనమామలు ఇంత పాటికే తాపిపోయేది ఫోన్లు చేస్తే. ఇక లేకుంటే ఎట్లా ఈ ఆవు కాడికి వచ్చి ఎవరైనా కూతలు పెడితే పడుతున్నాం రా, లేస్తున్నాం రా అంటే ఇట్లా అటోడు ఈడ కింద నడవపోతే నీళ్ళలో రాయి దాకా కింద పడుతుంటే అన్నం కొన వాళ్ళ. ఎట్లా పోతాం? ఆడవాళ్ళం ఎట్లా పోతాం? నీళ్ళలో ఈ రోడ్డు కనిపించదు, రాళ్ళు తగులుతాయి, జారుడు బురద, అటు పోతే అల్ల పడతాం. ఓలుకోలు పట్టుకొని ఆడోళ్ళమైనా మగోళ్ళమైనా పట్టుకొని పోతున్నాం.
అది కథ.
మరి ఇట్లా ఉంది రోడ్డు, మన ప్రజలు ఇంత బాధపడుతున్నారని గవర్నమెంట్ పట్టించుకోవాలి.
ఇకరా.
అట్లా.
ఇక గిది పాపం మరి ఇక మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఈ మునిపంపుల లక్ష్మాపురం మధ్యలో ఉన్న రోడ్డు ఇక మరి తరతరాలైనా ఈ తలరాత మారకుండా పోతుంది.
మాట్లాడు.
మరి దీనికి సంబంధించి మరి ఇప్పుడు సీతక్క ఖాతాలో ఉంటుందా ఇది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖాతాలో ఉంటుందా, లేకపోతే స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం ఖాతా? మొత్తానికి ఎవరైనా సరే జర్ర ప్రజల గోడు. మరి ఎలక్షన్ల ముందరనేమో ప్రజలే మా కుటుంబం అంటారు, ప్రజలే మా ఊపిరి అంటారు, ప్రజలే మా పంచప్రాణం అంటారు. మరి ఇవాళ మీ పంచప్రాణాలైన ప్రజలు ఇవాళ గంగల కలిసే కాడికి వచ్చింది కథ. ఇగో ఎల్లాకో గౌడన్న అంటుండు, ఆ కడిని పట్టుకొని పుసుక్కున జారితే ఇక మేము పోయి ఏటనే గంగల్ని.
ఇక మరి బతుకు తెరువు కూడా వీళ్ళకు ఇక మరి ఈ రోడ్డు పంచి ఎక్కువ ఉన్నది కాబట్టి పాపం రైతన్నలు, గీత కార్మికులు, అరెక్కలు అన్నవో రామచంద్ర అనే కాడికి వచ్చింది. ఈ రోడ్డు బాగోతాం చూడలేక, ఈ గోసలు పడలేక, ఈ తిప్పలు ఎల్లదీయలేక. ఆ చెప్పినగా ఎట్టటి సంగతి, నువ్వు మీ బావి బంధం ఇటే ఉందా? నువ్వు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నావు ఈ రోడ్డుతో?
బావి బంధం ఇక్కడనే ఉంది. పొద్దుగా లేస్తా పోతుంటా, ఆ ట్రాక్టర్ దున్తుంటా, ఓనాడు అందులో పడుతుండే ట్రాక్టర్.
ఓని పాడి ఎట్లా?
ఫుల్గా వాగొచ్చింది. పోని పోని అన్నారు.
అయ్యో.
ఆడి పోయింది, ఇటు మళ్ళీంది ఇక.
ఓ వరదకు.
వరద పోయే వరకు బయటపడ్డా. బయటపడి ఆడబెట్టినాక మళ్ళీ అల్లులే మీకు వెళ్ళి ఆడంగా పోయినా. ఈ రోడ్డు మాత్రం వికారమైన తప్పిన రోడ్డు ఇది. సరే, మా వాళ్ళు పెద్దలు, మా సర్పంచ్ మాట్లాడిండు, మా ఆయన మాట్లాడిండు, మనకు అందరు ఉన్న వాళ్ళు మాట్లాడి.
మరి ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
ఏం కోరుకుంటా, మాకు దారి మంచిది కావాలి. దారి ఒకటి మంచిది కావాలి సార్. అట్లా. మచ్చగిరి గుట్ట కాడి కావాలి మాకు. పోరాటం చేయరు సారు. అది గంతే సారు.
చెప్పే పెద్ద మనిషి, మరి ఇప్పుడు ఏళ్ళ పడంతరం మొత్తం పెన వేసుకుపోయింది, నాటకపోయింది సమస్య. మరి ఇప్పుడు టెండర్లు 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 పడతారు, జాడలేరు పత్తలేరు అని వాళ్ళ అధికారులు కాడెత్తేస్తారు. మరి ఎట్లా తెరుతుంది మీ బతుకు, ఎట్లా పొద్దుకుతుంది, ఏమనుకుంటారు మీ ఊరోళ్ళు? నమస్తే.
దేవుడు వరమించిన పూజారి కరుణిస్తలేడా అనే సామెత పెద్ద మనుషులు చెప్తుంటారు. ఇప్పుడు ఆ సందంగా ఉన్నది. 2004 నుంచి చెరువు ఎప్పుడు చూసినా ఫుల్ ట్యాంకులనే ఉంటుంది. వర్షం ఒక చినుకు పడ్డది అని అంటే ఈడంగా గంగమ్మ పొంగి పొర్లుతూనే ఉంటుంది. ప్రతి సబ్బర్ణ కులాలకు సంబంధించిన ఇక్కడ మనకు ఇక్కడ ఈ శేతాల మీదనే బతకవలసింది. నేను వృత్తిగా నేను ఓ నాయబ్రాహ్మణ కుటుంబంలో ఉన్న నా ఊరు ప్రజలు మంచిగా ఉంటేనే నేను మంచిగా ఉంటా. నా ఊరు ప్రజలు మంచిగా ఉండాలంటే రావడానికి పోవడానికి రాకపోకలు ఉంటేనే ఊరు బాగుంటుంది. ఈ ఊరికి పిల్లనియాలన్నా ఊరు ఫస్ట్ ఇల్లును చూసి ఇల్లాలను చూడాలి, ఇల్లాలను చూసి ఇల్లును చూడాలని చెప్పని అంటారు. ఇప్పుడు రోడ్డు చక్కగా లేదు మాకు.
ఏముంది అయ్యా, ఇసుకపోయి బసల పండు మారుతుంది, రోడ్డు చక్కగా లేదు, మన్ను మశానం నీ పాడుపడచ్చి నా బిడ్డ గా బురదలేడపోతుంది ఇట్లా
దీని పక్క ఈ విధంగా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే మా పెళ్ళిళ్ళు అయినప్పుడు మా అత్తగారు సైకిల్ పెట్టారు. ఆ సైకిల్ తొక్కుంటే మా భార్య మేము విధంగా పోయేది. ఇప్పుడు సైకిల్ మోటార్లు వచ్చినాయి. ఇప్పుడు ఫుల్ ఇన్సూరెన్స్ చేసుకొని పోవాలి భార్య భర్తలు.
అమ్మా,
ఎందుకు కారణం ఏంటంటే ఈ రోడ్ల మీద ఈ గుంటలు ఏడదారి పడతారో తెలియదు.
ఏడదారి పడతారు,
అందుకనే ఈ ప్రభుత్వాలని ఏలేటోళ్ళని, ఈ రాష్ట్రంలో ఉండేటోళ్ళు కానీ కేంద్రంలో ఉండేటోళ్ళు కానీ మాకు దయదలిచి మా మునిపంపుల మాకు ఇక్కడ పుణ్యక్షేత్రం మునేశ్వర్ల ఉంటుంది. ఇక్కడ పోతున్నాం మాకు లక్ష్మీ నరసింహస్వామి, ఇద్దరు దేవతలు దేవుళ్ళు ఉన్నారు మాకు. కానీ మాకు శని ఉన్నది. ఈ రోడ్ని మేలు చేయాలని ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాం.
దా. చెప్పే పెద్ద మనిషి, ఎట్టంటే సంగతి, ఏమంటుంది రోడ్డు కథ? మరి ఇప్పుడు నువ్వు ఏం ముంగటేస్తున్నావు? ఎన్నాళ్ళ నుంచి బాగోతం ఉంది? ఎప్పటి నుంచి నడుస్తుంది ఈ కథ?
ఇప్పుడు దాదాపు అయినా నేను 60 ఏండ్లు ఉన్నా. 60 ఏండ్ల కాంచెలు చూస్తూనే ఉన్నా ఈ బాట. ఇక్కడి నుంచి పోవడం ఎవరికి, అధికారులకు అందరికీ చెప్పినా కూడా ఎవరు పట్టించుకునే ఆలలేదు. ఇప్పుడు ఇది మన కేసీఆర్ వచ్చిండు. కేసీఆర్ కూడా మొరబెట్టుకొని కూడా ఆయనకు ఎన్నోసార్లు చెప్పినా కూడా ఆయన కూడా న్యాయం జరగలే.
ప్రభుత్వాన్ని కూడా న్యాయం జరగలే అంటావు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి అన్న దీన్ని సహకరిస్తాడేమో అని మేము కోరుకుంటూ.
మరి ఎలక్షన్ల ముందర మీరు మీ ఊరోళ్ళు అడిగిర్రా?
అడిగినాం. అడిగితే చేపిస్తామని ఒప్పుకురు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళంతా.
మరి మళ్ళీ ఏమైనా అడిగి చూసిర్రా?
అడిగినాము. ఇప్పుడు కూడా మొర పెట్టుకుంటాం, జర చెయ్యాలి అయ్యగారు, మాది పోస్తట్టేది ఇక్కడ, మేము అందరం కింద పడుతున్నాం.
మరి ఓ నాడు అడగపోయారు మా అయ్యా, మరి ఎలక్షన్ల ముందర వెంకరెడ్డి సారు, ఎలక్షన్ల ముందర అంటివి.
పోతాం, డిఎస్ఎం కట్టుకొని పోతాం ఈసారి.
అంతేనా?
ఈసారి పోయి మొర పెట్టుకుంటాం వెంకరెడ్డి తాడికి పోయి. ఇక మరి ఏం చేయాలి మేము? కాకపోతే రేవంత్ రెడ్డి కాడికన్నా పోతాం ఇక.
అమ్మని సామిరంగా పెద్దగానే ఉంది పెట్టు.
మరి ఏం చేయమని చెప్పు, ఎన్నిసార్లు మేము మొర పెట్టుకోం, దీన్ని పట్టించుకుంటూ లేడు. ఏమనంటే టెండర్ పడతలేడు. టెండర్ ఎందుకు పట్టరు? గవర్నమెంట్ తాడ పైసలు ఎందుకు ఉండయి? గీసొంటి చేస్తాం పైసలు ఉండయా? ప్రజలకు చేసి మేలు జరిగేదా ఇది?
అవు. ఇక ఇది మొత్తానికి రెక్కలు ముక్కలు చేసుకొని కన్న కష్టం చేసే కష్టజీవుల కన్నీళ్లు తుడవాల్సిన ప్రజాప్రతినిధులు, అధికారులు మరి వాళ్ళ ఉసురు పంచుకుంటారా? లేకపోతే ఏళ్ళ పడంతరం నాటకపోయినా ఈ రోడ్డును మరి ఇక లాభం లేదు, చేయకపోతే ప్రజల ఉసురు మేము పంచుకున్న వాళ్ళం అవుతాం, మాకు పాపం తగులుతుందేమో అన్న మరి కొద్దిగానన్నా వాళ్ళు ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ మునిపంపుల లక్ష్మాపురం మధ్యలో ఎంతమంది అల్లాడిపోతున్నారు, ఈ రోడ్డు వెంట పోయి ఎంతమంది శాపనార్థాలు పెడుతున్నారు అనేది కూడా ఒక్కసారి గుండె మీద ఆలోచన చేసుకొని ఆలోచన చేయవలసిన అవసరము నాయకులకు, అధికారులకు అయితే పక్కా ఉండాలి. ఖచ్చితంగా ఈ మునిపంపుల లక్ష్మాపురం మధ్యన ఉన్న ఈ రోడ్డు, ఈ అతుకుల గతుకుల రోడ్డు, ఈ ఆగం బతుకులతోటి మరి ఇంకెన్నాళ్ళు కాలం వెళ్ళదీస్తారు పాపం ఇక్కడ ఉన్న రైతన్నలు, ఇక్కడ ఉన్న జనాలు. మరి కళ్ళు తెరిచి సోయి తెచ్చుకొని ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని వాళ్ళకు మరి ఈ రోడ్డును రూపురేఖలు మార్చి వాళ్ళకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా నర్సయ్య తాత కోరుకుంటుండు.